హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్, ఈరోజు పదహైదో తారీఖు, మరి ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగున జెండా పండుగ రోజు కడప రాయచోటి మధ్య మార్గంలో ఈ వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరే లైవ్లో చూడండి. ఈరోజు డస్టర్, డస్టర్ అంటే పదమూడు మోడలు చూడండి, సూపర్గా ఉంది. ఎయిర్ బ్యాగ్స్ కానీ బండి కానీ అవుట్లుక్ కలర్ చూడండి. ఈ కలర్కి వల్ల తక్కువ రీడింగ్ తిరిగింది, లక్ష ఇరవై వేల కిలోమీటర్లే. చూడండి, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంది, A C system, centre lock, remote, alloy wheels. మరి వెహికల్ కండిషన్ కూడా అవుట్లుక్ చూడండి యా విధంగా ఉందనేసి మీరే లైవ్లో చూడండి సోదరులారా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకే అర్థమవుతుంది. ఈ వెహికల్ సూపర్గా ఉంది, కండిషను అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. కలర్కి వెళ్ళండి డబ్బులు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల యాభై ఐదు వేలకే ఇస్తానండి. నెంబర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఆల్ వెహికల్ ఈరోజు నేను రేట్లు చెప్తున్నా. అదేవిధంగా ఆల్టో, ఆల్టో అంటే ఒక బ్రాండ్. నెంబర్ చూడండి, fancy number, colour red colour బండి. మరి చాలా మంది చాలా వరకు మళ్ళీ మాకు ప్రాక్టీస్ అయ్యేదానికి ఆల్టో car కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది చూడండి, తక్కువ రేటు, మరి తొమ్మిది మోడల్ అండి, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? లక్ష నలభై ఐదు వేల రూపాయలు వదులుతానండి. ఎక్సలెంట్గా ఉంది. A C system, centre lock, remote ఎక్సలెంట్గా ఉంది. మరి కలర్ చూడండి, ఇటువంటి కలరు దొరికేదే తక్కువ. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. మరి ఆల్ వెహికల్ చూపిస్తున్నాను, రెన్యువల్ చేయించుకోవాలా ఈ కలర్కి నెంబర్కి ఇవ్వాలండి. మరి ఇటువంటి వెహికల్ మన ముందుకు చాలా వస్తుంటాయి. కలరే రెడ్ కలరు, డిఫరెంట్ కలర్ అండి. మరి అదేవిధంగా పదహారు మోడలు జైలు వాటర్ ట్యాక్స్ అండి, పదహారు మోడలు చూడండి. చాలా మంది బాడీ తోలాలంటారు. మరి తిరుమల కొండపైన కానీ శబరిమల కాశీకి కానీ తోలుకుండే వాళ్ళకి Xylo A C system, centre lock, remote సూపర్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి ఆల్ వెహికల్ ఆల్ వెహికల్ ఈరోజు చూపిస్తున్నాను. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరే లైవ్లో చూడండి. వైట్ కలర్ బండి దొరికేదే తక్కువ. మరి మీరే చూడండి, సెంటర్ లాక్ ఉంది, రిమోటు, ఏసీ ఎక్సలెంట్గా ఉంది, కోటా ట్యాక్స్ బండి అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం మూడు లక్షల యాభై ఐదు వేలకు వదులుతానండి. పదహారు మోడలు.
సూపర్ గా ఉంది కండిషను. మరి ఫ్రెష్ గా ఇన్సూరెన్స్ అన్ని రెన్యువల్ చేయించేది. పదహారు మోడలు మూడు లక్షల యాభై ఐదు వేలకి. మరి అదే విధంగా ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తున్నా మూడు లక్షల యాభై వేలకి ఈ వెహికల్ జైలో వెహికల్ ఇస్తానండి. మరి అదే విధంగా డస్టరు డస్టర్ చూపించాను. ఈ డస్టర్ వెహికల్ ఎంత రేట్ అంటారా? కేవలం చూడండి మూడు లక్షల యాభై ఐదు వేలకి పదమూడు మోడలు సూపర్ గా ఉంది. షోరూమ్ ట్రాక్ ఉందండి. లక్ష ఇరవై వేల కిలోమీటర్లే తిరిగిండేది. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. అదే విధంగా ఇక్కడ చూడండి, మినిస్టర్ తోలిండే బండి మరి నా ఓనికి పెట్టుకున్నా అండి. ఈ రోజు స్వతంత్ర దినోత్సవం రోజు ఇక్కడ వీడియో కొడుతున్నాము. మరి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకు అంతో ఒక క్లారిటీ వస్తుంది. ఈ రోజు మన గాంధీ జయంతి పుట్టినరోజు కాబట్టి స్వతంత్రం వచ్చిన రోజు మరి ఈ వీడియో కూడా తీస్తున్నాం. ఆల్ ఎక్కడ తెస్తున్నాం ఎక్కడ ఇస్తున్నాం అనేసి మీకే చూపెడుతున్నా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కన్నా లైక్ చేయండి సోదరులారా. మనం ఈ వీడియోలు చూసే ప్రతి అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి మరి తల్లిదండ్రులకి పేరు పేరున ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చారు. ఈ వెహికల్ జాస్తి రోజులు అయితే ఉండదు, సోల్డ్ అవుట్ అయితే అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. లేట్ చేస్తే కన్నా వెహికల్ ఉండవు. మరి మూడు లక్షల యాభై ఐదు వేలకు పదమూడు మోడలు ఇది ఇస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయి వెహికల్. మన name Malli Cars M P L double one double one అనేసి. మరి ప్రతి ఒక్కరికిను నా ఒక్క ధన్యవాదాలు మరి కృతజ్ఞతలు. ఈ వీడియోకి ఎంతమంది లైక్ చేస్తారో మీరు కొట్టే ప్రతి లైక్ నాకు ఇంపార్టెంట్ అయినది. మరి మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోలు చూడండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే వెహికల్ ఉండవు, సోల్డ్ అవుట్ అవుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.